addanki మండలంలోని బొమ్మనంపాడు గ్రామంలోని కామేపల్లి హనుమంతరావు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన గణనాథుని వినాయకుని పందిరి వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అలాగే ఆదివారం రాత్రి జరిగిన పూజా కార్యక్రమాలలో అనమలముడి చిరంజీవి దంపతులు, పూనేటి కిరణ్ బాబు, అనుజ దంపతులు, కామేపల్లి రామాంజనేయులు, చెన్నుపాటి సాయి గణనాథుని పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పూజారి ప్రదీప్ మాట్లాడారు.
ఈరోజు మన ఏడంటి వెంకటరామయ్య గారి ఆవరణలో ఈరోజు ప్రారంభంగా ఈరోజు ఉభయదాతలు మరియు స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దాతలు
ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. సకల విద్వాన్ ప్రదేశ స్వాహ తమేవం విద్వాన్ అమృతాయ భవతి. యజ్ఞం విద్య సర్వం దృశ్యతే శ్రేయతే బల అందరం సర్వం పురుషోత్తమ నిత్యం మృగాద శరణం మనిః సర్వదా సర్వకార్యేషు నాస్తి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం ఇదే పుత్రస్య ఏ వేరస్య
దేవతో
దేవారసూపవర్షంతి.
కనపడుతుందా? బొమ్మనంపాడు గ్రామంలో శీతలమ్మ అమ్మవారు అంటే నాభశిల దగ్గర బొడ్రాయి దగ్గర కామేపల్లి హనుమంతరావు గారి ప్రాంగణం నందు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి గణపతి నవరాత్రులు చాలా విశేషంగా జరుగుతాయి. గణపతి నవరాత్రుల భాగంగా ఈ రోజు రెండో రోజు. ఈ రోజున స్వామివారి పూజా కార్యక్రమాలు, తదుపరి యావన మంది భక్త మహాశయులకు, పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా స్వామివారి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వినాయక చవితి రెండవ రోజున ఈ రోజున రెండు రోజులు కూడా చాలా విశేషంగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా రేపు ఉదయం కూడా పూజా కార్యక్రమాలు, గ్రామోత్సవం రాత్రికి చాలా వైభవంగా చేస్తారు. మన ఈ చుట్టుపక్కల గ్రామాల్లో, మన బొమ్మనంపాడు గ్రామంలో ఎక్కడా జరగని విధంగా ఈ గణపతి నవరాత్రులు చాలా విశేష పూజా కార్యక్రమాలతోటి, అనేక రకాలైన ఇరవై ఒక్క రకాల ప్రసాదాలతోటి, అన్నదాన కార్యక్రమాలతోటి చేస్తారు. కాబట్టి బొమ్మనంపాడు గ్రామానికి ఎల్లవేళలా ఆ వరసిద్ధి వినాయక స్వామి వారి అనుగ్రహం కమిటీ వారికి ఎల్లవేళలా.